Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. పుల్లలంతా తీసేసి టిష్యూ వేసి ఈ విధంగా అయితే చింతచిగురు స్టోర్ చేసుకుంటాను నేను. ముందు రోజే చేసుకున్నామంటే మనం పప్పు చేయటానికి ఉదయాన్నే ఈజీగా ఉంటుంది. ఒకవేళ క్యారేజీలైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఈ విధంగా చింత చిగురిని కడుక్కోవాలి. ఇలా వేసాము అంటే అసలు వాటర్ లేకుండా వాటర్ అంతా దిగిపోతాయి. ఇంకా నేను కందిపప్పు నానబెట్టాను కాబట్టి అందులో పచ్చిమిర్చి, టొమాటో, చింత చిగురు వేసి విజిల్స్ రానిచ్చాను. ఇంకా ఇందులో సరిపడినంత ఉప్పు వేసాను, పసుపు వేసాను, అలాగే కారం కూడా వేస్తున్నాను. ప్రతి పప్పులో నేను ముందుగానే ఉల్లిపాయ వేస్తాను, కానీ చింత చిగురు పప్పు మాత్రం టొమాటో, పచ్చిమిర్చి, చింత చిగురు వేసి విజిల్స్ వచ్చాక ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం పచ్చివాసన కారం పోయేదాకా ఉంచి కొంచెం సేపు ఉడకనిచ్చి మెదిపేసి ఈ విధంగా, ఒకవేళ వాటర్ ఉన్నాయి అంటే వాటర్ కొంచెం పక్కకు తీసి వడగట్టి ఇంకా పోపులో చాయ్ మినపప్పు, ఉల్లిపాయ పోపులో ఈ విధంగా వేసుకున్నాము అంటే ఎండుమిర్చి, వెల్లుల్లి దంచి ఈ విధంగా వేసి కరివేపాకు ఇలా వేసుకున్నాము అంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది చింత చిగురు పప్పులో. ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిక్కగా ఉంది అంటే కొంచెం వాటర్ వేసేసి మనం తినేసరికి గట్టిపడుద్ది అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఈ పోపులో కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది, స్టవ్ ఆఫ్ చేయకుండా. నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసా, ఎందుకంటే మనం తినేసరికి ఇంకా గట్టిగా అయిపోతుందని. అదిగోండి ఆ విధంగా కుక్కర్లో నీళ్ళు అనేది వేసి ఈ విధంగా వేసాను. ఇంకా చింత చిగురు పప్పు అయితే అయిపోయింది కదా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటా అనుకోవద్దు, ఇదిగోండి మిక్సీ వేసాను. మినపప్పు నానబెట్టి కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, అలాగే అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు చాలాసార్లు షేర్ చేశాను. ఈరోజు అయితే మిరియాలు వేసి వడలైతే వేస్తున్నాను, మినప వడలు. ఇంకా శ్రీవారు ప్రతిదానికి ఉప్పు సరిపడినంత వేశాను. ప్రతి వడకి ఒక్కొక్కటి పెట్టు అన్నారు. ఇంకా మనకి ఉదయాన్నే టిఫిన్ టైం అయిపోతే మనం అలా ఒక్కొక్కటి అంటే ఈసారి చేస్తానులేండి అని పిండిలో ఈ విధంగా కలిపేశాను. తనేమంటారంటే ఒక్కొక్కటి అలా వేసుకుంటే బాగుంటుంది కదా, ఒక్కొక్క దానికి 2-3 మిరియాలు వస్తాయి కదా అని తన ఉద్దేశం. ఇంకా ఈరోజు మినపవడలు మిరియాలు వేసి అయితే ఈ విధంగా చేశాను. ఇదిగోండి, కొంచెం మందంగా వేసిన మనం కొంచెం వేగేలాగా ఉంచుకొని, ఇంకా తరచూ చేస్తున్నాను ఏంటి ఎండలకు అనుకోవద్దు, నచ్చింది చేయటమే కదా. ఇంకా చిన్న చిన్నవి వేయమని పోయినసారి అన్నారు చేసినప్పుడు, ఇంకా అందుకని కొంచెం సైజ్ అయితే తగ్గించాను. చట్నీ మామూలుగానే చేసేసాను. ఇంకా చింత చిగురు పప్పు చాలా బాగా కుదిరింది అన్నారు. అలాగే ఈ మినప వడలు కూడా. ఇంకా సరే బాగా వస్తున్నాయి కదా అని ఇంకా అత్తయ్య గారికి కూడా పంపించాను. ఇదిగోండి, శ్రీవారి ప్లేట్ వచ్చేసి ఇడ్లీ పెట్టి ఈ విధంగా మినపవడలు, అల్లం పచ్చడి చేశాను. చట్నీతో ప్లేట్ అయితే రెడీ.